ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే గ్రూప్ మొత్తము మా ఫ్రెండ్స్, అంటే ఒకే వీధిలో ఉండేవాళ్ళం, ఒకే వీధిలో ఉండేవాళ్ళం అన్నమాట. ఈ స్టార్టింగ్ నుంచి అది చివరి వరకు ఒకే వీధిలో ఉండేవాళ్ళం అందరం. ఆ జంట ఉన్నారు చూడండి, క్యూట్ కపుల్స్ ఇద్దరు. ఆ జంట మా వీధికి పెద్ద జంట అన్నమాట. ఆ జంట మాత్రం మా వీధికి ఇది వీళ్ళిద్దరు చాలా పెద్ద జంట. ఈవిడ లేనిదే ఏ కార్యము జరగదు మా వీధిలో, ఏ ఇంట్లో అయినా కూడా సరే ఈవిడ లేనిదే ఏ కార్యము జరగదు. నా పిల్లలకైతే మాత్రం ముగ్గురికి ఆవిడ దగ్గర పెట్టుకొని నలుగు కానివ్వండి ఏది కానివ్వండి అన్నీ ఆవిడ దగ్గర పెట్టుకొని నేను కార్యాలు చేశాను ముగ్గురికి కూడా. నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళ ముగ్గురికి ఆవిడ లేనిది. అదిగోండి హంస వాహనము, చిలుక వాహనం అట అండి. క్లోజప్లో తీయలేకపోయాను, జనాలు ఎక్కువ అయ్యే లోపల బ్యాక్ అయిపోయినాను నేను. హంస వాహనం ఇది, చిలుక వాహనం అదటండి. అది ఏంటి బ్రహ్మోత్సవాలు మాత్రం అబ్బబ్బా ఎందుకులేండి, ఆ డెకరేషన్స్, ఆ కోలాహలం, కన్నుల పండుగగా ఉందండి కాళహస్తిలో. నిజంగా ఎంత పుణ్యం చేసుకొని ఉండాలంటే కాళహస్తిలో పుట్టాలంటే అంత పుణ్యం చేసుకొని ఉండాలండి. సరే అండి, అది ఇంకా ఇంకొక అది అయిపోయిన తర్వాత అమ్మవారు ఇంకొక అమ్మవారు వెనకాల వస్తుంది, అన్నమాట. అదండి. వీడియో నచ్చితే లైక్ చేయమని అయితే అడగను, లైకుల కోసం అయితే కాదు వీడియో, మీరు చూస్తారని. శివరాత్రిని అంటే ఇంకా బాగా తీసుండొచ్చు. ఇట్లా చిన్న చిన్న అంగళ్ళంతా రోడ్డు అంతా ఉంటాయండి. ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ వచ్చినట్టున్నాయి, పెద్దగా రాలేదు. ఫ్లవర్ వాజెస్ అని అన్ని రకాల డ్రెస్సెస్ అని అవన్నీ. ఇదిగోండి ఇంకొక అమ్మవారు, ఇంకొక దేవుడు. అదండి. లైక్ అయితే లైక్ కోసం అయితే కాదండి వీడియో, అంటే నా ఫ్రెండ్స్ కొంతమంది దూర దూరంగా ఉన్నారు కదా, వాళ్ళ కోసం వీడియో చేసి పెడుతున్నాను చూడండి. శ్రీకాళహస్తి గుడి వీధి అండి, గాలిగోపురంకి నేరుగా ఉండే వీధి, నేరుగా ఉంటుందండి ఆ వీధి. ఆ వీధి అంతా అలా ఉంటుంది. దేవుడు ఇప్పుడు గుడి వైపుకి వెళ్తున్నాడు, దేవుడు నేరుగా గుడి వైపుకి వెళ్తున్నాడు. అంటే చుట్టూ తిరుక్కొని వచ్చారు ఇలాగా నేరుగా, మళ్ళీ ఇప్పుడు గుడి వైపుకి వెళ్తున్నారు. గుళ్ళోకి వెళ్తుంది అనుకోండి మే దేవుడు. అదిగోండి మహిషాసుర మర్దిని అంటారు కదా, ఆ వేషాలు అవి. దీనికి ముందు కోలాటం ఒకటి పోయింది, అది మరి రికార్డ్ అయిందో లేదో తెలియదు నాకు. కోలాటం అయితే ఒకటి ఇలాగ వెళ్ళింది, ఫ్రంట్లో వెళ్ళింది.
రేపు కొంచెం నీట్గా తీసి పెడతానండి మీకోసం. అదండి శివరాత్రి సంబరాలు సూపర్ సూపర్గా జరుగుతున్నాయి. వీలుంటే మీరు కూడా వచ్చి సంబరాలు చేసుకోమని కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you very much. Thank you for watching.